కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తెలంగాణ కేబినెట్ కీలక సమావేశం నిర్వహిస్తోంది. కేబినెట్ ముందుకు కాళేశ్వరం కమిషన్ నివేదిక వచ్చింది. కాళేశ్వరం నివేదికపై కేబినెట్లో చర్చ జరుగుతోంది. కాళేశ్వరం నివేదికపై మంత్రి ఉత్తమ్ ప్రజెంటేషన్ ఇచ్చారు. బ్రీఫ్ రిపోర్ట్ పై వివరిస్తున్నారు మంత్రి ఉత్తమ్. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి అశోక్ ప్రస్తుతం మనకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, కేబినెట్ మీట్ స్టార్ట్ ఎంతసేపు అయ్యింది? ఎజెండా ఏంటి? మెయిన్ ఎజెండాగా కాళేశ్వరమే తీసుకుంటున్నారా? రిపోర్ట్ ఇస్తారు అంటున్నారు మంత్రి ఉత్తమ్, ప్రజెంటేషన్ ఇచ్చేసారా? ఏం జరుగుతోంది లోపల?
సత్య, ఎగ్జాక్ట్గా 3:15కి ఈ క్యాబినెట్ భేటీ అయితే స్టార్ట్ అయింది. దాదాపు 45 మినిట్స్ కావస్తుంది. ముందుగానే క్యాబినెట్ భేటీకి కాకముందుగా యాక్చువల్గా అయితే 2 గంటలకి క్యాబినెట్ భేటీ ఉందని చెప్పిన పరిస్థితి మనకు కనిపించింది. దానికి సంబంధించిన సర్కిల్ కూడా మనం చూసాం. కానీ 2 o'clockకి ఇక్కడికి చేరుకున్నాడు సీఎం. మన అంత ముందుకే చాలామంది మంత్రులు కూడా ఆయనని పర్టికులర్గా భేటీ అయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మెయిన్గా భట్టి విక్రమార్కతో చాలాసేపు కూడా చర్చించారు. దాని తర్వాత పొంగులేటి రావడం జరిగింది. పొంగులేటితో కూడా చాలాసేపు చర్చించడం జరిగింది. దాని తర్వాత అందరూ కలిసి దీనికి సంబంధించినటువంటి కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్ళడం జరిగింది. క్యాబినెట్ భేటీ 3:15కి స్టార్ట్ అయింది. సో ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. అయితే కొద్దిసేపటి క్రితం దీనికి సంబంధించినటువంటి కాళేశ్వరం రిపోర్ట్కి సంబంధించి 600 పేజెస్ సంబంధించిన ఒక అధ్యయన కమిటీ చేసిన రిపోర్ట్ ఏదైతే ఉందో, 5 పేజెస్కి సంబంధించినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ని మొత్తం కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రజెంట్ చేసిన సిచ్యువేషన్ మనకు కనిపించాయి. దాంట్లో ఉన్నటువంటి లొసుగులు కావచ్చు, దాంట్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఆన్సర్స్ కావచ్చు, మంత్రులు అడిగిన ప్రశ్నలు కూడా ఆయన సమాధానం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఆల్రెడీ ఈ రిపోర్ట్కి సంబంధించినటువంటి ఏదైతే ఈ చిన్న షార్ట్ రిపోర్ట్ ఉందో ఆ షార్ట్ రిపోర్ట్ని అందరి మంత్రులకు కూడా షేర్ చేసిన పరిస్థితి మనకు కనిపించింది. ముందుగానే ఈరోజు మార్నింగే వాళ్ళందరికీ కూడా రిపోర్ట్ని సంబంధించి వాళ్ళందరికీ కూడా పంపించడం జరిగింది. సో ఈ క్యాబినెట్లో దానికి సంబంధించి ఒక్కొక్క అంశానికి సంబంధించిన పైన కూడా ప్రతి ఒక్కరు కూడా చర్చిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మెయిన్గా అయితే న్యాయ సలహా తీసుకోవాలని చెప్పి కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మార్నింగ్ నుంచి మనం చూస్తున్నాం క్యాబినెట్ భేటీ తర్వాత చాలా సంచలన నిర్ణయాలు ఉంటాయని చెప్పి అటు మంత్రులు కూడా TV9తో మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. గతంలో కూడా సీఎం దీనికి సంబంధించి ఖచ్చితంగా అందరినీ బయటకు తీస్తాము, దీంట్లో ఎవరెవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా దోషులుగా నిలబెడతామని చెప్పిన నేపథ్యంలో ఈ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాలకు సంబంధించి ఏ విధంగా ముందుకెళ్ళాలి అని చెప్పి మలగులాలు పెడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే దీంట్లో ఒక నాయకులనే కాదు, చాలా మంది అధికారులు కూడా కనిపిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ సీఎంఓలో పనిచేస్తున్నటువంటి అధికారులు కూడా ఉన్న నేపథ్యంలో ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే దానిపైన మాత్రం న్యాయ సలహా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. కానీ అంతకు ముందే చాలా మంది మంత్రులు కావచ్చు బయటకు వచ్చి మాట్లాడుతూ కూడా సిఐడి దీనికి సంబంధించిన దానిపైన కూడా దీన్ని వేస్తామని చెప్పి కూడా మాట్లాడిన నేపథ్యం చూసాం. అలాగే సిట్కి సంబంధించిన దానిపైన కూడా సిట్ని వేసి దీనిపైన విచారణ కొనసాగిస్తామని కూడా చెప్పిన నేపథ్యం చూసాం. సో ఈ రెండిట్లో ఏదైనా ఉంటుందా, లేకపోతే కేబినెట్ మరొక డెసిషన్ ఏమైనా తీసుకుంటుందా, ముందుకెళ్లే నేపథ్యంలో న్యాయ సలహా తీసుకున్న తర్వాత మరొకసారి కేబినెట్ పెట్టే అవకాశం కనిపిస్తుంది అని మాత్రం చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. బట్ పర్టికులర్గా కాళేశ్వరానికి సంబంధించిన విషయానికి సంబంధించి ఈ కేబినెట్ అయితే కొనసాగుతుందని చెప్పవచ్చు సత్య.
రైట్ అశోక్.